ఘనంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం బిటిటు సచివాలయం నందు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు డాక్టర్ శ్రీహర్ష మాట్లాడుతూ.
డాక్టర్ శ్రీహర్ష, నే- ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి బర్- పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఇవాళ మన నియోజకవర్గంలో ఉదయగిరి అన్నిటికంటే చాలా బ్యాక్వర్డ్లో ఉంది. సో దాన్ని డెవలప్ చేయడం కోసం నేను ఒక రెండు మూడు కంపెనీస్తో మాట్లాడి మన సీతారాంపురంలో కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం కోసం నేను ప్రయత్నిస్తున్నాను. దానికి మన అధినేత గారు కూడా, దగ్గర ఉన్న వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. సో తొందరలో మన నియోజకవర్గానికి, మన మండలానికి ఒక కంపెనీ తీసుకొస్తానని చెప్పి నేను మీ అందరికి చెప్పుకుంటున్నాను. సో ఈ సందర్భంగా మా అధినేత గారికి జన్మదిన శుభాకాంక్షలు చె- తెలుపుకుంటూ, ఆయన ఇంకా మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనమంతా చేరాము. తర్వాత దానిలో భాగంగా కేక్ కట్ చేసి మనందరం సంబరాలు చేసుకున్నాము. ఆయన ఆరో ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఇంకా మంచి పదవులు అలంకరించి ఇంకా పెద్ద హోదా సీఎం కావాలని మా అందరి ఆకాంక్ష, మనందరి ఆకాంక్ష. Thank you.